ఎన్టీఆర్ సినీ కెరీర్ పూలబాటేమీ కాదు. ఒక్కో అవాంతరాన్ని దాటుకుని వచ్చారు. తన ప్రతిభతో స్వయంగా నిర్మించుకున్న కోటలో స్టార్ హీరోగా ఎదిగారు. ఈ వీడియోలో ఎన్టీఆర్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకుందాం. ఎన్టీఆర్ 1983 మే 20న జన్మించారు. హైదరాబాదులోనే పెరిగాడు. బాల్యంలో బాగా అల్లరి చేసేవారు. క్రికెట్, సినిమాలు, షికార్లు, స్నేహితులతో గొడవలు అన్నీ సరదాలు చేశారు. తారక్కి అమ్మ అంటే ప్రాణం. వాళ్ళమ్మ ఇప్పుడు గారభం చేసేది కాదట. వాస్తవంలో బతకడం, ఆత్మవిశ్వాసం పెరగడానికి తారక్కి అమ్మే కారణమంట. ఎన్టీఆర్ బలం బలగం అమ్మే. అయితే ఎన్టీఆర్ అసలు పేరు తారక్ రామ్. తన తాత సూచనతో నందమూరి తారక రామారావుగా మారాడు. అదెలా అంటే, ఓ రోజు సీనియర్ ఎన్టీఆర్ నుంచి కబురు రాగా తారక్ వెళ్ళాడు. అప్పట్లో హ్యాబిట్స్లో ఉండే సీనియర్ ఎన్టీఆర్ లోపలికి రండి అంటూ తారక్ని ఇంట్లోకి ఆహ్వానించారు. పేరేంటి అని ఆయన అడగ్గా తారక్ అని తన పేరు చెప్పాడు. వెంటనే హరికృష్ణను పిలిచి నందమూరి తారక రామారావు అని పేరు మార్చండి అంటూ ఆజ్ఞాపించారు. ఆ క్షణం నుంచి నేను తాతయ్య చేయి వదలలేదు. ఆయన నన్ను వదిలి ఉండేవారు కాదు. కాస్త బొద్దుగా ఉన్న నాకు అన్ని రకాల వంటకాలు రుచి చూపిస్తూ ఇంకా బొద్దుగా మార్చేశారు. ఒక సందర్భంలో ఎన్టీఆర్ తన బరువుని కంట్రోల్లో పెట్టుకోలేకపోయారు. బరువు తగ్గాలని అనుకోవడమే కానీ ప్రయత్నం చేయలేదు. హరికృష్ణకు నాన్నలా ఉన్నావు అనే విమర్శలు ఎదుర్కొన్నారు. రాఖీ సినిమాలో లుక్ చూశాక సన్నబడేందుకు ఎందుకు ప్రయత్నించలేకపోతున్నా అని తనపై తానే కోపగించుకున్నాడు. ఆ తర్వాత రాజమౌళి ఇచ్చిన ప్రోత్సాహంతో యమదొంగ కోసం స్లిమ్గా మారి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయితే 2009లో టీడీపీ తరపున ప్రచారానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తూ ప్రమాదానికి గురయ్యారు. ఆ యాక్సిడెంట్ తన జీవితంలో మార్పు తీసుకొచ్చిందట. అప్పటి నుంచి చాలా కూల్, బాధలోనూ నవ్వడం నేర్చుకున్నాడట. అయితే ఎన్టీఆర్ ఓ దశలో వరుస విజయాలుంటే ఒక్కోసారి ఫ్లాప్స్ వెను వెంటనే పలకరిస్తూ కష్టాల్లోకి నెట్టేసేవి. అయినా తడబడకుండా నిలబడిన విధానం ఎందరికో స్ఫూర్తిదాయకం. అలా ముళ్ళబాటను ఛేదిస్తూ సొంత కోటను కట్టుకున్న తారక్, కానీ రోడ్డు ప్రమాదం కారణంగా తండ్రిని కోల్పోయిన ఎన్టీఆర్ ప్రతి సినిమా వేడుకకు హాజరయ్యే ప్రయాణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, తమ కోసం కుటుంబం వేచి చూస్తుందని తన అభిమానులకు విజ్ఞప్తి చేస్తుంటాడు. అభిమానులను తన కుటుంబ సభ్యులే అంటుంటాడు. ఇదండి ఎన్టీఆర్ కహాని. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.